यो कार लाऊ यो कार गयो यो कार खिच्ने हो युरो डेली कुन एकै ठाउँमा पुग तर मेरो दाइ आयो यो हेर्नु है सामी यहाँबाट ி தான் உண்டு மொட்டை குடிச்சார் ನಾ ಕೊಡಕಾಚಾರ ನಾ ಕೊಡುಗೆ

విలువైనటువంటి చీరలు ఎవరికి అధికారులకు కానీ ఎవరికి సమాచారం ఇవ్వకుండా స్థానిక వాసులకు కూడా సమాచారం ఇవ్వకుండా తన భార్యతో వెండి ఆభరణాలు చీరలు ఆటోలో వేసుకొని దారిలో వస్తుండగా మేము ఆలయ దర్శనం కోసం వెళ్తుంటే అక్కడ ఆపి ఏం తీసుకెళ్తున్నారు అని అడగగానే ఎవరికి సమాచారం లేకుండా తీసుకొని పోతున్నాము మేము ఈ ఇంటికి తీసుకుపోతున్నాము అని సమాచారం ఇస్తున్నారు అంటే అమ్మవారి ఆభరణాలు ఇలా ఎన్ని ఎన్ని ఎన్నిపోయాయి గత మూడు నెలల కిందట హుండీ దొంగతనం కూడా జరిగింది అమ్మవారికి రక్షణ అమ్మవారి వస్తువులు కావచ్చు అక్కడున్న ఆస్తులు కావచ్చు రక్షణ లేకపోవడం జరిగింది ఇప్పటికైనా దేవాదాయ శాఖ వారు ఖచ్చితంగా రక్షణ కల్పించి భక్తుల మనోభావాలు దెబ్బ తినకుండా చూడాలని భక్తులుగా మేము కోరుకుంటున్నాం ఎప్పుడు జరిగింది ఈరోజు ఉదయం எ பட்டுக்கு ஏற்றபோதா ஆட்டோலரி